అందరికీ నమస్కారం. పూరి జగన్నాథుని గుడిలో మూడో మెట్టుని యమశీల అని అంటారు. ఎందుకు ఈ మెట్టు మీద ఎందుకు అడుగు పెట్టరు? వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పురాణాల ప్రకారం జగన్నాథుడు కొలువైన ప్రాంతం భూమిపై స్వర్గం అంటే వైకుంఠధామం. జగన్నాథ ఆలయంలో విష్ణువు అవతారం కృష్ణుడు, సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి పూజల్ని అందుకుంటున్నారు. జగన్నాథుని దర్శనం వల్ల కోరిన కోరికలు తీరుతాయని, సర్వ పాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం. ప్రతి ఆలయానికి సంబంధించిన కొన్ని రహస్యాలు ఉన్నప్పటికీ జగన్నాథ ఆలయానికి సంబంధించిన మూడో మెట్టుకు సంబంధించిన రహస్యం గురించి మీరు విని ఉండకపోవచ్చు. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఈ ఆలయంలో రహస్యమైన మెట్టు గురించి మనం తెలుసుకుందాం. భారతదేశంలోని ప్రముఖ దేవాలయాల్లో ఒకటి జగన్నాథ ఆలయం. ఈ పుణ్యక్షేత్రం దేశంలోని ఒడిస్సా రాష్ట్రంలోని తీర ప్రాంత నగరమైన పూరిలో ఉంది. ఇక్కడ ప్రధాన దైవం జగన్నాథుడు, అంటే లోకానికి ప్రభువైన శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. శ్రీకృష్ణుడు కొలువైన ఈ ఆధ్యాత్మిక నగరాన్ని జగన్నాథపురి అంటారు. హిందువులు చేసే చార్ధామ్ యాత్రలో భాగంగా శ్రీ మహావిష్ణువు కొలువైన బద్రీనాథ్, రామేశ్వరం, ద్వారకా, పూరి క్షేత్రాలను దర్శించుకుంటారు భక్తులు. అందుకే చార్ధామ్ పవిత్ర స్థలాల్లో ఒకటి పూరి. ఈ ఆలయం అనేక నమ్మకాలు, రహస్యాలకు ప్రసిద్ధి చెందింది. నేటికి ఈ ఆలయంలో అనేక అద్భుతాలు ఉన్నాయి. వీటిని సైన్స్ కూడా ఛేదించలేకపోయింది. ఆధునిక కాలంలో కూడా మిస్టరీ ఆలయంగా ఖ్యాతిగాంచింది. అయితే పూరి జగన్నాథ ఆలయం అంటే ప్రసాదం, జెండా వంటివి మాత్రమే చాలామంది భక్తులకు తెలుసు. కానీ ఈ ఆలయంలో మెట్ల రహస్యం గురించి కొద్ది మందికి మాత్రమే తెలుసు. స్వామివారిని దర్శించుకునే ముందు లేదా దర్శనం తర్వాత కూడా ఒక మెట్టు మీద అడుగు పెట్టరట. పురాణాల ప్రకారం జగన్నాథుడి దర్శనం చేసుకున్న తర్వాత ప్రజల పాపాలు నశించి విముక్తి పొందడం ప్రారంభించారట. దీంతో యమధర్మరాజుకి పని లేకుండా పోయిందట. అది చూసిన యమరాజు జగన్నాథుని దగ్గరికి వెళ్ళి, ఓ ప్రభు, మనుషులు తాము చేసిన పాపాల నుంచి విముక్తి పొందడానికి మీరు ఈ సులభమైన పరిష్కారం చెప్పారు. కేవలం మిమ్మల్ని దర్శించుకొని తద్వారా ప్రజలు తమ పాపాల నుంచి సులభంగా విముక్తులవుతున్నారు. దీంతో నరకానికి ఎవరూ రావడం లేదు. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి మహాప్రభో అంటూ జగన్నాథుడికి మొరపెట్టుకున్నాడు యమధర్మరాజు.
యమధర్మరాజు చెప్పిన మాటలు విన్న తర్వాత జగన్నాథుడు ఒక పరిష్కారాన్ని చూపించాడు. గర్భగుడిలోని ఆలయ ప్రధాన ద్వారం వద్ద ఉన్న మూడో మెట్టు యమధర్మరాజు స్థానంగా చెప్పారు. ఈ మెట్టును యమశీల అని పిలుస్తారు. ఎవరైతే నన్ను దర్శించిన తర్వాత తిరిగి వెళ్తే యమశీల మీద కాలు పెడితే ఆ భక్తుడికి వచ్చిన పుణ్యం కొట్టుకుపోతుంది. తర్వాత యమలోకంలోకి వెళ్ళవలసి వస్తుందని చెప్పాడు కన్నయ్య. జగన్నాథ ఆలయ ప్రధాన ద్వారం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తున్నప్పుడు కొన్ని మెట్లు ఉంటాయి. అలా ప్రవేశించే సమయంలో దిగువ నుండి మూడవ మెట్టుపై యమశీల ఉంటుంది. దర్శనం కోసం ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు భక్తులు తమ పాదాలను మెట్లపై ఉంచాలి. అయితే జగన్నాథుడిని దర్శనం తర్వాత తిరిగి వచ్చే సమయంలో భక్తులు కింది నుంచి మూడవ మెట్టుపైకి అడుగు పెట్టకుండా ఉండటం మంచిది. ఈ విషయం కొత్తగా వెళ్ళే భక్తులకు తెలియడం కోసం ఇతర మెట్ల కంటే భిన్నంగా ఉండేలా యమశీల నలుపు రంగులో ఉంటుంది. జగన్నాథుడి ఆలయంలో మొత్తం ఇరవై రెండు మెట్లున్నాయి. దర్శనం చేసుకున్న తర్వాత కిందకు వస్తూ దిగువ నుండి ఉన్న మూడో మెట్టుపై అడుగు పెట్టేటప్పుడు శ్రద్ధ వహించాలి. ఈ మెట్టుపై అడుగు పెట్టకూడదు. ఒకవేళ పొరపాటున ఈ యమశీల మెట్టు మీద అడుగు పెడితే జగన్నాథుడిని దర్శనంతో లభించే పుణ్యమంతా నశిస్తుందని భక్తుల నమ్మకం. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో మీరు శ్రీకృష్ణుని భక్తులైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.